హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ ఏంటంటే ఇది వచ్చేసి మేము హవల్లిలోని అల్దలీస్ మాల్కి అయితే వచ్చామండి. ఇంతకు ముందు కూడా ఒక వీడియో పెట్టాను, అయితే షార్ట్ వీడియో పెట్టాను అనమాట. వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు, సాంగ్ పెట్టి పెట్టాను అనమాట. ఇక్కడే వాటర్ దగ్గర కల్లా వీడియో తీసి పెట్టాను. ఈరోజు మేమైతే తిన్నాము. ఫస్ట్ అయితే రాగానే ఫస్ట్ తిన్నాము. కొద్దిసేపు ఆడిపించుకొని బాబుని మళ్ళీ వచ్చాను. వాడికి ఆకలిగా ఉంటే తినిపించాము. తర్వాత నేను కూడా తిన్నాను, అందరం తిన్నాము. వాళ్ళు అలా వెళ్ళారు. నేనైతే బాబుని తీసుకొని ఇక్కడికి వచ్చాను అనమాట. మళ్ళీ వెళ్ళాలి బాబుని ఆడిపించుకోవడానికి. మాల్ అయితే చాలా పెద్ద మాల్ అండి. నేను ఇంకా పైన అంతా వెళ్ళలేదు. మేము కేవలం రెండు ఫ్లోర్లు మాత్రమే చూశాను నేను ఇక్కడ. తర్వాత పైన బాబుని ఆడించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ మొత్తం చూశాను అనమాట. ఇంకా చాలా పెద్ద మాల్, పైకి చాలా పెద్దగా ఉందన్నమాట. ఏది పైన ఏం చూడలేదు. కానీ పిల్లల దగ్గర ఉన్న వాళ్ళు ఇది ఒక బెనిఫిట్ అనమాట. కువైట్లో కానీ ఎక్కడైనా కానీ పిల్లల దగ్గర ఉన్న వాళ్ళు ఇలాంటి కొన్ని కొన్ని ప్లేసెస్ చూడొచ్చు, ఫేమస్ ప్లేసెస్. నేను చాలానే చూశాను అనమాట. నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే చాలా చూశాను అనమాట. అదొక బెనిఫిట్ అనమాట. కానీ ఇంట్లో పని చేయడానికి వచ్చామంటే ఇంట్లోనే ఉండాలి, ఏది చూడలేము. పిల్లల దగ్గర ఉంటే ఇదొక బెనిఫిట్. కానీ పిల్లల దగ్గర చేయడం అంటే కష్టమే. ఇదొక్కటి ఉంటుందన్నమాట. తర్వాత వీడియోలోకి వచ్చినట్లయితే బాబుని ఆడిపించుకోవడానికి ఇక్కడికి వచ్చామండి. చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయి. అందరూ చిన్నపిల్లలు ఇక్కడికి వచ్చే వాళ్ళు మాత్రం చాలామంది వచ్చారు. అందరూ కింద ఆడుకుంటూ ఉన్నారు. నేనైతే బాబు వాడు ఒక దగ్గర ఉండట్లేదు, పైకి కిందికి తిరుగుతూ ఉన్నాడనమాట. ఇక్కడికైతే వచ్చాము. దేంతో ఆడుకోడు, వాడికి ఎక్కువ బాల్ అంటే ఇష్టం అనమాట. పెద్ద పెద్ద బాల్ ఉంటాయి కదా, ఆ బాల్తో అయితే కొంతసేపు ఆడుకుంటాడు. మళ్ళీ దేంతో అస్సలు ఆడుకోడు, తిరుగుతూ ఉంటాడు అనమాట. వాడి వెనకంటే నేను తిరుగుతూ ఉండాలి. చాలామంది పిల్లలు వచ్చారు. ఒక పిల్లాడిని అయితే కొట్టాడు వాడు, ఊరికే అలా అన్నాడనమాట. ఆ పిల్లోడైతే నన్ను ఎందుకు కొట్టావు, నన్ను ఎందుకు కొట్టావు అంటూ అసలు వెంటపడ్డాడనమాట. నాకు సారీ చెప్పమని చెప్పు, నాకు సారీ చెప్పమని చెప్పు అని అనేసి వెంటపడ్డాడు. వీడికి సారీ చెప్పడం తెలీదు, అసలు నోరు తిరగదనమాట, మాటలు కూడా సరిగా రావు. అలా ఉంటారు కొంతమంది. ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే ఒక అమ్మాయి అసలు కొద్దిగా మైండ్ పనిచేయదనమాట. ఆ అమ్మాయి మావాడు ఆడుకుంటూ ఉన్నాడు, వచ్చి పిల్లోడిని అయితే దబక్కన దబ్బేసిందనమాట. వాడైతే చాలా ఏడ్చాడు. మళ్ళీ తర్వాత ఎందుకు అలా దబ్బేసింది అని అనేసి వాళ్ళ పని మనిషిని అయితే అడిగాను. అడిగితే ఆమె అయితే మైండ్ పని చేయదని చెప్పింది. Okay, bye friends.